అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగుంటున్నాను. నేనైతే మా అమ్మ వాళ్ళ ఇంటికైతే వెళ్తున్నా. ఫంక్షన్ అయితే ఉంది, అన్నయ్యల అమ్మాయిది ఓణీల ఫంక్షన్ అయితే ఉంది. ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. అయితే మా పిల్లలు అయితే రావట్లేదు, వాళ్ళని అయితే స్కూల్కి పంపించేస్తాను నేను. ఇప్పుడు వాళ్ళకి క్యారేజ్లు అవి పెట్టేసి నేనైతే బస్ స్టాండ్కి వెళ్ళి బస్ అయితే ఎక్కాలి. మరి ఇప్పుడు దగ్గర దగ్గర పదకొండున్నర ఆ టైం అయితే అయిపోతుంది. పన్నెండింటికి పన్నెండున్నరకి అయితే బస్ అయితే ఉంటుంది. కంటిన్యూగా అయితే చూసండి లాస్ట్ వరకు, ఓకేనా? అలాగే ఈ ఫంక్షన్ వీడియో కూడా నేను ఈ వీడియోలోనే పెట్టేస్తాను, లాస్ట్ వరకు అయితే చూసేయండి. ఇప్పుడైతే నేను క్యారేజ్లు అయితే పెడుతున్నా. ఫస్ట్ అయితే అన్నం అయితే పెట్టేశాను. కర్రీ ఏంటి అంటే మా చిన్నోడికి ఎక్కువగా బాగా ఇష్టమైన కర్రీ కోడిగుడ్డు పొల్టు అంటారు కదా కొంతమంది, నా మా సైడ్ అయితే కోడిగుడ్డు పొడుము అంటారు, ఇటు సైడ్ అయితే కోడిగుడ్డు ఉక్కరు అట్లాగా రకరకాల పేర్లు అయితే పిలుస్తారు. ఈరోజు వెళ్ళి రేపు వచ్చేస్తాను కదా, అందుకని ఇంకా వాళ్ళని అయితే తీసుకెళ్ళట్లా, స్కూల్ మానిపించడం ఎందుకులే అని. గ్యాస్ పొయ్యి కట్టేసాము, మెయిన్ చూసుకోవాలి, ఎందుకంటే ఊర్లో వెళ్తున్నప్పుడు ఇది ఇంపార్టెంట్. వాళ్ళైతే ఇంకా సాయంత్రం అయితే వస్తారు. అయితే ఈ చీర ఏంటంటే నేను plain saree అయితే తీసుకున్నా. సా plain saree తీసుకుని ఎందుకో ఈ కలర్ నాకు నచ్చి ఈ plain saree తీసుకొని ఈ లేస్ ఉంటుంది కదా, ఈ లేస్ అయితే నేను జాయిన్ చేసుకున్నాను. చూసారు కదా, ఈ లేస్ తీసుకొచ్చి ఓన్లీ పౌటంచ్ వరకు అయితే వేసాను, బాగుంటుంది కదా అని. తర్వాత ఏమో ఇలాగా స్టోన్ టైప్లో, ఇది కొంచెం దగ్గరగా చూపిస్తా, చూసారు కదా, ఇవైతే అంటించేసి ఈ శారీకి ఏంటంటే బ్లౌజ్ అయితే కట్ చేయకుండా నేను దీని కలర్ కాంబినేషన్కి ఈ కలర్ అయితే తీసుకున్నా. ఇందుట్లో కూడా చూసారు కదా, మనకు కొంచెం డిజైన్ వచ్చింది కదా, ఈ డిజైన్ ఈ శారీ కలర్ అయితే ఉంది.
ఇలాగా అయితే సెట్ చేసా. తర్వాత ఏంటంటే ఈ చిన్న బార్డర్ ఏంటంటే సింపుల్గా లేస్ లాగా అయితే వేసాను. మొత్తం ఫుల్గా అయితే ఎలా ఉందనేది చూపిస్తాను. ఇక్కడ కుర్చీల దగ్గర కూడా నేను స్టోన్స్ అనేవి అతికిచ్చాను. ఫోన్లో క్యారేజ్లో పెట్టాలి. ఇదిగోండి, ఇక్కడ చివరిన కుర్చీల దగ్గర కూడా అనేది లేస్ అయితే వేసాను. తర్వాత ఇక్కడ కూడా స్టోన్స్ అయితే అతికిచ్చాను. ఇలా లుక్ వస్తుందిలే అని ఇలాగా లేస్ లాగా సేమ్ కలర్ కూడా తీసుకొచ్చి లేస్ లాగా అయితే వేసాను. ఓవరాల్గా అయితే శారీ అయితే ఇలా ఉంది. నాకు బ్లౌజ్ పీస్ వచ్చేసరికి హండ్రెడ్ రూపీస్ అలా పడింది. నేనే స్టిచ్ చేసుకున్నాను. ఈ లేస్ వచ్చేసరికి ఎంత పడింది అయితే గుర్తులేదు నాకు, అరవై రూపాయలు డెబ్బై రూపాయలు అయితే పడింది. చాలా రోజులు అవుతుంది, ఇప్పుడు కాదు వన్ ఇయర్ అయిపోతుంది. అయితే నేను ఇప్పుడైతే కట్టుకుంటున్నా. ఈ స్టోన్స్ కూడా ఎంత ఉండదు, గ్రాముల లెక్క అయితే ఇస్తారు మనకి. ఒక ప్యాకెట్ అయితే సరిపోతాయి. ఇక్కడ నేను కుర్చీల దగ్గర అలాగే ఇక్కడ అయితే అంటించాను, కనిపిస్తుంది కదా మీకు. కలర్ కాంబినేషన్ ఎలా ఉందనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇప్పుడైతే నేను క్యారేజ్లో పెట్టేసి బస్ స్టాండ్కి అయితే వెళ్ళిపోతాను. ఇంకా అలాగే ఏంటంటే ఇంట్లో నేను గ్యాస్ బండ్ కట్టేసాను లేదో, ట్యాప్స్ అన్నీ కట్టేసాను లేదో అన్నీ చూసుకొని ఇంకా నేనైతే ఫైనల్గా బయలుదేరి బస్ స్టాండ్కి అయితే వస్తాను. బస్ స్టాండ్ అయితే అసలు ఖాళీ లేదు, ఫుల్గా ఉన్నారు. నుంచోడానికి నుంచోడానికి తప్ప కూర్చోడానికి అసలు ప్లేసులు లేవు. ఒక పక్క ఫుల్ ఎండ, అందులో ఏంటంటే హాలిడేస్ అయిపోతున్నాయి కదా, ఇంకా అందరూ సెలవులకు వెళ్ళడం రావడం అలా జరుగుతుంది కదా, అసలు ఖాళీ లేదు. చాలాసేపు నుంచున్నాను నేనైతే. ఇంకా బస్సులో తినడానికి ఏమైనా తీసుకుందామని షాప్లో చూస్తే ఏం తీసుకోవాలో అర్థం కాక ఏమీ తీసుకోలేదు. ఫైనల్గా అయితే బస్సు అయితే వచ్చేసింది. డైరెక్ట్ బస్సు వచ్చింది. ఇంకా డైరెక్ట్ కాకపోతే రెండు బస్సులు ఒక్కొక్కసారి ఏంటంటే రెండు బస్సులు మారాలి. అలాగే ఒక బస్సు వచ్చిందిలే కానీ మళ్ళీ రెండు సార్లు ఏం మారుతాంలే అని ఇంకా డైరెక్ట్ బస్సు వచ్చే వరకు వెయిట్ చేసి డైరెక్ట్ బస్సు అయితే ఎక్కేసాను. ఎక్కేస్తే ఏంటంటే సగం దూరం వచ్చిన తర్వాత ఇక మనకి అక్కడ మొక్కజొన్న కంకులు అయితే అమ్ముతారు. ఇంకా అదొకటి అయితే తీసుకున్నా. తర్వాత ఏంటంటే ఇంకా అలాగా మూడు గంటల జర్నీ, మూడు గంటల జర్నీ బయట అయితే ఫుల్ ఎండ. ఇంకా మొక్కజొన్న కంకులు తినుకుంటూ బ్లూటూత్ పెట్టుకొని ఎలాగోలాగైతే మూడు గంటలు అయితే వచ్చాను. ఇంకా ఫైనల్గా ఇంకా మా ఊరైతే వచ్చేసాను. ఇంకా బస్ స్టాండ్ చూడంగానే ఒక స్వీట్ మెమొరీస్ ఉంటాయి, ఎందుకంటే చిన్నప్పుడు బస్ స్టాండ్కి వెళ్ళి బస్ ఎక్కి స్కూల్కి వెళ్ళిన రోజులన్నీ గుర్తొస్తాయి.
ఇంకా నేను వచ్చేసిన తర్వాత మా అన్నయ్య అయితే ఎక్కించుకురావడానికి అయితే వచ్చాడు. చూసారు కదా, అక్కడ పైన వచ్చింది ఏంటంటే మా చిన్న అన్నయ్య. భోజనాలు అవి పెట్టాలి కదా, భోజనాల కోసం ఏంటంటే టెంట్ సామాన్లు అయితే తీసుకుంటున్నారు. ఫస్ట్ ఏంటంటే మా ఇంట్లో వాళ్ళ వరకు అయితే అనుకున్నాము. తర్వాత ఏంటంటే సరే కదా అని ఇంకా ఫస్ట్ టైం ఫంక్షన్ కదా అని కొంతమందిని అయితే పిలిచి ఇంకా చేసాము, సింపుల్గా, మరీ గ్రాండ్గా కాకుండా. ఇంకా నేను ఇంటికి వెళ్ళిన తర్వాత ఇంక భోజనం అది చేస్తాను. భోజనం చేసి పూలు కావాలి కదా, మాకేంటంటే ఆడపిల్లలు ఎక్కువ మంది కదా, అందరం పెట్టుకోవాలి. అందుకని ఏంటంటే చుట్టుపక్కల అవి ఇదంతా కూడా కనకంబరాలని మల్లెపూలని ఇవి ఉంటూనే ఉంటాయి, అందరూ మనవాళ్ళే కదా. ఇంకా రెడీ అయిపోయాము కోసుకురావడానికి. మేనకోడలు వేసేసుకొని నేనైతే వెళ్ళిపోయాను పూలు కోయడానికి. ఇంకా పూలన్నీ కోసుకొని అయితే వచ్చాము. ఇంకా అదిగో ఇదిగో అనుకుంటే ఇదంతా చూసుకునేసరికి సాయంత్రము ఆరు ఆరున్నర అలా అయిపోయింది. నేను ఇంటికి వెళ్ళేసరికి రెండున్నర అట్లా అయిపోయింది, మూడు గంటల జర్నీ కదా. నేను ఇక్కడ స్టార్ట్ అవ్వడమే పదకొండున్నర పన్నెండు అట్లా అయిపోయింది బస్సు వచ్చేసరికి. ఇంకా అలాగా వాళ్ళతోటి వీళ్ళతోటి మాట్లాడుకుంటా, ఎందుకంటే అందరూ పలకరిస్తారు కదా ఎప్పుడు వచ్చావు ఎప్పుడు వచ్చావని. ఇంకా వాళ్ళతోటి వీళ్ళతోటి మాట్లాడుకుంటా, ఇంకా వాళ్ళతోటి పిల్లలతోటి పూలు కోసుకోవడం అంటే నేను తీస్తాను నేను తీస్తాను వీడియో అంటూ ఉంటారు వీళ్ళు.
ఇదిచ్చే అది కాదు, అక్కడ పక్కన ఇంట్లో అక్కడ.
అలాగలాగా షేక్ చేసుకుంటూ అయితే వీడియో తీస్తారు చూసారు కదా, అటు ఇటు కదుపుకుంటే ఎలాగోలాగైతే వీడియో అయితే తీస్తారు వాళ్ళు. ఇంకా చుట్టుపక్కల వాళ్ళతోటి వీళ్ళతోటి మాట్లాడుకుంటూ పూలు అయితే కోసాము, అందరం పెట్టుకోవాలి కదా అని. ఓణీల ఫంక్షనే కదా అని నేను వీడియో అయితే తీసాను. పెద్ద ఎక్కువ ఏం తీయలేదు, చిన్న చిన్న క్లిప్స్ అయితే తీసాను. ఎందుకంటే ఆడపిల్లలకు సంబంధించిన ఎక్కువ అసలు పెట్టకూడదు కదా అని. కాకపోతే ఏంటంటే మా మేము ఫంక్షన్కి ఏంటంటే ఫోటోలు ఒక్కటే పెట్టాము, వీడియో పెట్టలేదు. కనీసం ఇందుట్లో అన్న నా we video ఉంటుంది కదా అని అయితే మా అన్నయ్య తీయమన్నాడు. పర్లేదులే తీయి ఏం కాదులే అన్నాడు. సరే అని ఇంక వీడియో అయితే తీసాను. అక్కడ ఏంటంటే మాకు తెలిసిన వాళ్ళు ఏంటంటే నేను ఆల్రెడీ కోసాను పూలు, ఇవి కూడా తీసుకెళ్ళు అని అంటే ఒక మా అమ్మగారు అయితే ఇస్తున్నారు. విరజాజి పూలు కోస్తారంట ఆవిడ అప్పటికి, అవి అయితే బాక్స్లో పెట్టారంట విచ్చిపోతాయని. ఆవిడైతే చక్కగా ప్రేమగా పిలిచి అయితే ఇస్తున్నారు, ఎప్పుడు వచ్చావమ్మా అని పలకరించుకుంటూ. తర్వాత ఏంటంటే అవి తీసుకున్న తర్వాత మళ్ళీ అటు సైడ్ కూడా కనకాంబరాలు ఉన్నాయి కోసుకోండి అని అంటే మళ్ళీ ఇంకా అటు సైడ్కి కూడా వెళ్ళిపోయి ఆవిడతో మాట్లాడుకుంటూ అయితే కనకాంబరాలు అయితే కోసాము. ఇంకా అలాగా కనకాంబరాలు కోసుకుంటూ మాట్లాడుకుంటూ ఇంకా అలాగా సరిపోయింది టైం అయితే. చక్కగా పల్లెటూరులో ఏంటి అంటే చక్కగా మన ఇళ్ళ దగ్గరే పూల మొక్కలు అయితే ఉంటాయి. సిటీలో అయితే ఈ కనకాంబరాలు వచ్చేసరికి మోర వచ్చేసరికి యాభై రూపాయలు అరవై రూపాయల పైన అమ్ముతున్నారు.
చక్కగా ఇక్కడ ఏంటంటే ఫ్రీగా వస్తాయి కనకాంబరాలు. ఎన్ని రాలిపోతున్నాయో, ఎందుకంటే వీళ్ళు రోజు చూసి చూసి ఉంటారు కదా, పెట్టుకోవడం అంత ఇంట్రెస్ట్ ఉండదు.
వెనక్కి తీ తీసావా అసలు?
అయితే కొనుక్కోవాల్సి వచ్చినప్పుడు అయితే మనం యాభై రూపాయలు అరవై రూపాయలు పెట్టి కొనుక్కుంటాము. చాలా మట్టుకు అయితే వాడిపోయి రాలిపోతూ ఉంటున్నాయి అన్ని ఇళ్ళల్లో కూడా. ఎందుకంటే వాళ్ళకి చక్కగా ఇంట్లోనే దొరుకుతాయి కదా, అందుకనే పెద్దగా ఎక్కువగా పెట్టుకోరు. ఇదే ఇల్లు, అన్నయ్య వాళ్ళ ఇల్లు. ఇదిగోండి ఇటు సైడ్ అయితే కోయడం అయిపోయింది, ఇటు సైడ్ మళ్ళీ వెళ్తున్నాము. అక్కడ నూరు వరహాలు చూసారు కదా, కరెక్ట్గా నా చీర కలర్లో అయితే చక్కగా ఉన్నాయి. అక్కడ అయితే రెండు వీడియోస్ అయితే తీసుకున్నాను నేను. ఇది మా పిన్ని వాళ్ళ ఇల్లు. ఈ ఇల్లు ఏంటంటే మేము ఒకప్పుడు అమ్మేమో, తర్వాత మళ్ళీ అన్నయ్య కొనుక్కున్నాడని నేను ఒక షార్ట్ వీడియోలో కూడా పెట్టాను. ఇది ఏంటంటే పెద్ద అన్నయ్య వాళ్ళు ఉంటారు, మా రెండో అన్నయ్య వాళ్ళు, మా తమ్ముడాళ్ళు, అమ్మ నాన్న ఏంటంటే తోటలో ఇంట్లో ఉంటారు. అది కూడా నేను ఇంతకుముందు కొన్ని వీడియోస్లో కూడా చూపించాను, తోటలో ఇల్లు అని. నూరు వరహాలు అయితే అసలు ఎంత బాగున్నాయంటే అసలు గుత్తులు గుత్తులుగా చాలా బాగున్నాయి, కలర్ఫుల్గా కరెక్ట్గా చక్కగా నా శారీకి మ్యాచింగ్ అయిపోయాయి ఏవైతే. మరి అంత బాగున్నప్పుడు మనం ఫోటోలు వీడియోస్ తీసుకోకుండా ఉంటామా? అసలే యూట్యూబ్ చేసేవాళ్ళం కదా. ఇంకా అలా కోసుకున్న తర్వాత ఏంటంటే ఫస్ట్ ఏంటంటే బొట్టు చెప్పడానికి వెళ్తున్నాము నేను మా మేనకోళ్ళు, మా పక్కన ఆంటీ గారు. నేను ఈ వీడియోతో వీడియో చూసుకుంటూ మా పక్కన వదినాలతో మాట్లాడుకుంటూ నేను బొట్టు అయితే పెట్టాను, కానీ ఏం చెప్పలేదు. అదే అంటున్నారు ఆంటీ గారు, బొట్టు చెప్పారు కానీ ఏం చెప్పట్లేదు ఏంటి అని. మళ్ళీ అయితే అప్పుడు చెప్పాను, రేపు అన్నయ్య వాళ్ళ అమ్మాయికి ఓణీల ఫంక్షను రావాలి అని. ఇలా బొట్టు అయితే చెప్పడానికి వెళ్ళి వచ్చేసరికి ఏడున్నర అట్లా అయింది అయింది. నేను వచ్చేసరికి మా అమ్మ వాళ్ళు ఏంటంటే ఇంకా భోజనాలు అయితే వండేశారు.
అటు అటు వెళ్ళి కోన్ పెట్టకెళ్ళి కోన్ పెట్టే.
అందరం కలిసి ఇంకా సరదాగా మాట్లాడుకుంటూ భోజనాలు అయితే చేసేసాము. భోజనాలు చేసిన తర్వాత ఏంటి అంటే ఇక్కడ మాకు తెలిసిన వాళ్ళ పాప ఉంటే ఆ పాప ఏంటంటే నా పెద్ద మేనగోళ్ళకి ఏంటంటే కోన్ పెడుతుంది.
ఇది కూడా పెట్టిద్దా మీ అత్త రేపు పొద్దున?
ఇంకా తను పెట్టుకున్న తర్వాత ఏంటంటే ఇంకా అందరం ఏంటంటే ఒక్కొక్కరం అయితే ఇంకా అలా కోన్లు అయితే పెట్టుకున్నాము.
అరే ఎలా చెట్లు కాడ, కొమ్మల కాడ,
కోన్లు పెట్టుకున్న తర్వాత మళ్ళీ అందరం కలిసి కూర్చొని అయితే మాట్లాడుకుంటూ భోజనాలు చేస్తూ అందరం కలిసి కనకాంబరాలు కోసుకొచ్చాం కదా, ఇంకా ఆ పూలు అయితే కట్టేసాము.
పెట్ల కాడ మంట పడుతుంది ఏంటి?
వీడియో తీయట్లేదు కదా, ఒక మెమరీ లాగా ఉంటుందిలే అని నేను అందరం కలిసి ఉంటాం కదా అందుకని వీడియో అయితే తీసాను.
మంట పడుతుంది. పప్పు గారు, పప్పు గారు, పప్పు గారు
మామిడికాయ పప్పు అయితే వండారు. ఇంక నేను మిగతా చిన్న చిన్న కూరలు ఏం చేసినా కానీ అందరికీ సరిపోవు కదా, అందరికీ మామిడికాయ పప్పు అయితే అందరికీ సరిపోతుంది కదా అని. ఇక్కడ ఏంటంటే రేపు భోజనాలకి కూరగాయలు అవి అయితే కోస్తున్నారు. ఆంటీ గారు ఉన్నారు పక్కన, ఆంటీ గారు, ఆ ఆంటీ గారు అయితే కోస్తున్నారు.
తొట్టి నిండా పెట్టి.
అలాగా అవన్నీ నేను మ్యూట్ చేస్తాను, ఎందుకంటే గట్టి గట్టిగా అరుచుకోవడం మాట్లాడుకోవడం అట్లా జరుగుతుంది.
బాగానే కాపాడుతుంది.
లాస్య.
సౌండ్ అయితే తగ్గించేసాను.
ఉండదు.
ఇక్కడ మా బుడ్డి మేనకోడలు కూడా చక్కగా కోన్ అయితే పెట్టుకుంది. పెట్టుకున్న తర్వాత ఏమైందంటే ఈ కోన్ అసలు పెట్టుకునే వరకు ప్రాణం తీసేసింది, నాకు పెట్టాలి పెట్టాలి అని.
అదే ఇప్పుడే కడుతున్నదా?
తీరా పెట్టిన తర్వాత ఏం చేసేసింది, అంత మంచిగా పెడితే ఆ వాళ్ళ నాన్నని కడిగే వరకు అస్సలు ఊరుకోలేదు.
మాకు ఇస్తావా లాస్య? మేము కూడా పెట్టుకుంటాంగా, ఇవ్వచ్చుగా మాకు కూడా కొంచెం, మీ అమ్మకి కొంచెం, నాకు కొంచెం.
నాకు చిరాకు వస్తుంది, కడిగించేయండి కడిగించేయండి అంటే మా తమ్ముడు తీసుకెళ్ళి వెంటనే కడిగేస్తాడు.
ఇస్తావా? ఇస్తావా ఇవా? చెప్పమ్మా.
అసలు అలా పెట్టిందో లేదో ఇలాగ వెళ్ళి కడిగేసేసుకుంది చిరాకు వస్తుందని. కానీ ఏంటంటే బా బాగా పండింది ఆ కోన్ అయితే, ఎందుకన్నా మంచి కోన్ అనుకుంటా బాగా పండింది వెంటనే. కానీ అంతే వెంటనే పోతుంది అనుకుంటా ఇదైతే. కానీ అప్పటి వరకు అయితే ఫంక్షన్ వరకు అయితే మంచిగా అయితే పండింది. ఇవేంటంటే మా వదిన బట్టలు అయితే చూపిస్తుంది. ఆ బోణీలు వేసి పాపకి ఇది డ్రెస్ మా నాన్న తీసుకున్నాడంట. తర్వాత ఏంటంటే ఇదిగోండి పైన టాప్ అను లెహంగా లాగా ఉంటుంది కదా, ఓణి అలాగా మొత్తం సెట్ ఉంటుంది కదా, సెట్ అయితే తీసుకున్నాడంట. తర్వాత ఒక శారీ కూడా తీసుకున్నారు. శారీ అలాగే నాకు మాకు బట్టలు పెట్టాలి కదా, మాకు కూడా అయితే తీసుకున్నారు. మేము వాళ్ళకి తీసుకున్నాము, అలాగే బట్టలు కూడా తీసుకున్నాము. ఇక్కడ ఏంటంటే నేను కానీ మా మరదలు ఏంటో అడుగుతున్నాము, అది దానికి సమాధానం చెప్తుంది. ఎంత అయింది ఏంటి అని ఇవన్నీ అడగాలి కదా ఫస్ట్, ఎంత అయింది అది ఇది అని ఇవన్నీ అడుగుతున్నాము. తనేమో రేట్లు చెప్తుంది, ఇంత అయింది అని. శారీ వచ్చేసరికి త్రీ థౌజండ్ అట్లా అయిందంట. తను ఏంటంటే ఇలా రేట్లు అవి చెప్తుంది. కానీ చీర చూసినప్పుడు ఒకలాగా ఉంది, కానీ పాపకు కట్టినప్పుడు అయితే చాలా గ్రాండ్ లుక్ అయితే వచ్చింది, చాలా బాగుంది కట్టినప్పుడు అయితే. చూసినప్పుడు ఏంటంటే పెద్ద డల్గా అనిపించింది, కట్టిన తర్వాత అయితే చాలా బాగుంది శారీ అయితే.
వావ్, సూపర్గా పండింది లాస్య. ఇప్పుడేగా పెట్టుకుంది, అంత ఫాస్ట్ పండేసిందే.
ఇంకా అలా ఇదిగోండి చూసారు కదా, కోన అలా పెట్టిన వెంటనే వెళ్ళి కడిగేసుకొచ్చింది.
బా, చాలా బాగుంది లాస్య.
చాలా బాగా అనిపించింది, చాలా బాగా పండింది.
వావ్, ఫేస్లో స్మైల్.
వెంటనే పోయిద్ది అనుకుంటా, కానీ ఏంటంటే ఫంక్షన్ వరకు ఉంటే సరిపోతుంది కదా.
ఏది ఏంటి వెనక సైడ్ కూడా పెట్టుకున్నావా? వా, సూపర్.
బాగుంది చూడడానికైతే. రెండు వెనక సైడ్ కూడా పెట్టుకుందంట, రెండు సైడ్లు అయితే చూపిస్తుంది నాకు అత్త ఇదిగో అని. ఇంకా తను ఇంకా చీరలు చూపిస్తానే ఉంది. ఇది వదిన శారీ, పింక్ కలరు శారీ, సేమ్ ఆ టైప్లో ఉంటుంది. నాదేమో బ్లూ కలరు శారీ. ఇద్దరం ఒకేలాగే తీసుకున్నాము శారీస్, బ్లూ కలర్ శారీస్. ఇంకా అలాగా మాట్లాడుకుంటూ ఇంకా నైట్ వచ్చేసరికి పదకొండు పన్నెండు అట్లా అయిపోయింది. వాళ్ళ చెల్లి గౌన్ అది.
ఒకసారి ఎలా పట్టుకోండి అక్కడ నుంచి.
ఇంకా పొద్దున్నే ఫంక్షన్ అయితే స్టార్ట్ అయిపోయింది. అప్పటికి చుట్టాలు చెప్పిన వాళ్ళు ఎవరు కూడా పెద్దగా ఎక్కువ ఏం రాలేదు. అప్పటికి పది అయిపోయింది, అప్పుడప్పుడే వస్తూ ఉన్నారు.
చేతి తీసేపోయారు, పక్కన పెట్టే చూపించండి. ఆ ఫోన్ కూడా కింద పెట్టేయండి, కింద జేబులో పెట్టండి.
అది తాళాలు గుర్తుంది చూసారు కదా, అది నేను పెట్టుకుంది. నేను ఇంక ఎప్పుడూ పెట్టుకోను. అదేంటంటే ఆ పాపకు తీసుకున్నాను నేను అది.
డాబా నుంచి కేసు పెట్టండి.
అంటే శారీ మీద కదా, శారీ కట్టలేదు కదా, అందుకే ఇది నార్మల్ డ్రెస్ వేసుకుంది కదా, అందుకని నేను పెట్టుకున్నాను.
ఇలా చూడండి, ఇలా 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 తిరగండి, తిరగండి, ఇలా ఇలా అదే ఇలా చూడండి సార్ అందరూ.
ఇక్కడ ఏంటంటే మా అమ్మ నాన్న బట్టలు అయితే పెడుతున్నారు. ఈ ఫంక్షన్కి సంబంధించి కూడా నేను ఎక్కువ క్లిప్స్ ఏం తెలియదు ఎందుకులే అని.
స్మైల్.
ఫొటోస్ తీస్తున్నారు, వీడియో తీయట్లేదు కదా అని నేను ఇంకా వీడియో అయితే తీసాను. అమ్మ నాన్న మా నాన్న తీసుకున్నారని చెప్పాను కదా, అమ్మ వాళ్ళు తీసుకున్న డ్రెస్ అయితే పెడుతున్నారు ఫస్ట్.
తాంబి పెట్టేసి తాంబూలం ఇప్పుడు పట్టుకోండి. ఇలా చూడండి ఒకసారి, ఇలా ఇలా
ఇంకా వాళ్ళు బట్టలు అవి పెట్టేస్తున్నారు.
అలాగేనండి. ఇక్కడ స్మైల్, ఇలా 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 చూడండి. ఓకే, ఆమెకి ఇచ్చేయండి. ఇలా చూడండి, అలా పట్టుకుని అలా పట్టుకుని ఉంచి కూర్చోరు కూర్చోరు. మీరు మీరు వచ్చేయండి, మీ పక్క వచ్చి అది చూడండి అందరూ సరే.
హాయ్.
జడెవరు కట్టారు?
వచ్చింది. నక్లీసు, వడ్డానాలు అన్ని బాది.
మొన్న వేయించుకున్నాను బ్యాంకులో. ఇంకా అల్లరి చేద్దాం అనుకున్నా.
వీళ్ళు మా వదినాళ్ళు, అలాగే మా మరదలు, మొత్తం ఇద్దరు అన్నీలు వదిన అని చెప్పాను కదా. తను ఏంటంటే మా సిస్టర్ అవుతుంది, సిస్టరు.
శాంతి
Ready, smile smile.
వీళ్ళు ఇంకా చెప్పాను కదా వదినాళ్ళు, మరదలు, అలాగే నేను.
One second one second. Ready
ఇంకా అలాగా ఫొటోస్ వీడియోస్ అయితే తీసుకున్నాము.
ఉదయం మంచి పెట్టాలి.
ready camera look చేయండి అందరూ, కెమెరా లుక్ చేయండి అందరూ. Ready ready
first first చూపించాను కదా వాళ్ళే మా అన్నయ్య వాళ్ళు, అదే గ్రీన్ షర్ట్ వేసుకున్నారు కదా, గ్రీన్ షర్టు బ్లూ సారీ వాళ్ళ పాపది ఓణీల ఫంక్షను. తర్వాత సెకండ్ వచ్చినారు కదా వాళ్ళు రెండో అన్నయ్య వాళ్ళు వదిన. తర్వాత ఏంటంటే వీళ్ళు మా ఫ్రెండ్స్ వీళ్ళిద్దరూ, అలాగే చుట్టాలు కూడా మా ఇంటి పేరుట వాళ్ళే ఫంక్షన్కి అయితే వచ్చారు.
రెడీనా?
మేము కూడా మేము ముగ్గురం కలిసి అయితే ఫోటో అయితే దిగాము.
ఇక్కడ smile.
ఇంకా వాళ్ళతో అలాగా సరదాగా మాట్లాడుకుంటూ అలాగా మూడు నాలుగు అయితే అయిపోయింది.
One second, ready, smile smile.
ఇంకా మూడింటి వరకు అలాగైతే ఉన్నాను నేను ఇంకా అక్కడే. తర్వాత ఏంటంటే వీళ్ళు చూస్తారు కదా, మా తమ్ముడికి ఒక్కడే బాబు, మిగతా వాళ్ళందరూ ఆడపిల్లలే కదా అన్నయ్య వాళ్ళిద్దరికి. ఇంకా ఫైనల్గా అయితే ఫంక్షన్ అది చూసుకొని నేనైతే బయలుదేరి అయితే ఇంటికైతే వచ్చేసాను. ఇంకా స్వీట్స్ అవి కొన్ని ఉంటాయి కదా, పిల్లలు తింటారు కదా, ఇంకా వాళ్ళ కోసం అయితే కొన్ని అవి తీసేసుకున్నాను. మా అమ్మ అయితే పెట్టించింది. ఇంకా అవి తీసుకొని అయితే ఇంకా ఫైనల్గా అయితే ఇంటికైతే వచ్చేసాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఆ బ్యాడ్ కామెంట్స్ అయితే ఏం